Audio Jungle.
Okay అయిపోయింది వీడియో వచ్చేసి ఇది మన కస్టమర్ బండి. ఇది వచ్చేసి 2016 మోడల్ బండి. దీనికి వచ్చేసి డ్రైవింగ్ చేస్తుంటే క్లచ్ బాగా టైట్ ఉందంట. వచ్చేసి అన్న క్లచ్ టైట్ ఉందన్న, ఇబ్బంది అవుతుంది డ్రైవింగ్ చేసేటప్పుడు అంటావు. దీనికి వచ్చేసి ఇప్పుడు అవటర్ తగలేదు, కానీ క్లచ్ మోస్తుంటే గట్టిగా ఉంది. వెనక కూడా తగలేదు, కానీ ఈ యొక్క అవటర్ అనేది హార్డ్ అయిపోయింది. ఇది వేసి ఒక 7 నెలలు అయింది. ఇప్పుడు ఈ అవటర్ తీసేసి క్లచ్ 2 ఏళ్ళతోనే స్మూత్ వచ్చేటట్టు సెట్ చేస్తా చూడండి. దీనికి వచ్చేసి ఇప్పుడు మనం ఎప్పుడు కూడా మీరు చూడండి, క్లచ్ అవుటర్ తీసుకొచ్చిన అది వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది అనమాట. మనం ఎప్పుడు వేసి అవుటర్ లెక్క కాకుండా వేరే మోడల్ ఉంటుంది. అది మాత్రం ఎగ్దమ్ ఉంటుంది అవుటర్. ఇప్పుడు అది వేసినాక మీకు ఒకసారి క్లచ్ కూడా ప్రెస్ చేసి చూపిస్తా చూడండి. ఫస్ట్ క్లచ్ అవుటర్ ఓపెన్ చేద్దాం. ఈ అవుటర్ తీసేసి దాన్ని ఎక్కిద్దాం. ఓకే, ఇప్పుడు దీన్ని కట్ చేసి ఓకే బోల్ట్ వచ్చేసింది. తర్వాత బుష్ అవుటర్ పాత అయితే కట్ చేసినాం. ఇప్పుడు వచ్చేసి కొత్త అవుటర్ తీసుకొస్తున్నాం. ఇది కొత్త అవుటర్ అనమాట. ఇది 90% మీరు ఎప్పుడైనా మీరు 90% చూసి ఉండాలనుకుంటున్నా. చూడండి అవుటర్ అట్లా ఉందనేది బ్లాక్. తర్వాత వచ్చేసి ఈ యొక్క రీల్ చూడండి. ఎప్పుడైనా మనం అవుటర్ చెక్ చేసేటప్పుడు బాగుందా లేదా అని చూసి ఇదే అనమాట. చూసారా ఈ యొక్క అవుటర్ రీల్ చూడండి ఎంత స్మూత్ ఉంది, ప్లస్ క్వాలిటీ ఉంది బాగా. ఇలా ఉంటే ఏంటంటే 90% క్లచ్ స్మూత్ ఉంటుంది, ప్లస్ ఈ యొక్క క్లచ్ అవుటర్ అనేది కూడా లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ యొక్క అవుటర్ అనేది ఈ యొక్క వైర్ని బట్టి మనం కనిపెట్టచ్చు. చూడండి ఈ యొక్క అవుటర్ కూడా చూడండి, ఇలా అని ఇలా అంటేనే సింపుల్గా వెళ్ళిపోతుంది లోపలికి ఈ యొక్క అవుటర్. ఇలా 90% వేరే అవుటర్లు అయితే ఉండవు. ఓకే, అవుటర్లు అన్ని వాళ్ళు విడిగా పంపించారన్నమాట. ఒక 2-3 ఉంటే పంపించారు. కవర్లు చెక్ చేసుకోండి ఎలా ఉందని చెప్పేసి ఒక 3 పంపించారు. మూడింట్లో మొన్న ఒక అవుటర్ ఒక బండికి వేసిన అవుటర్కి వచ్చేసి బాగుంది. BS6 ఆటోకి వేసిన మొన్న. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ బండికి వేస్తున్నాం, BS3 బండికి. సో ఇక ఈ యొక్క అవుటర్ ఈ బండికి చూద్దాం ఇప్పుడు ఎలా ఉందనేది. టేపీ. ఓకే, వైర్ వచ్చేసింది. నెక్స్ట్ లెవర్ పెట్టేసాక క్లోజ్ చేద్దాం. దీనికి వచ్చేసి ఈ యొక్క బోల్ట్ ప్లస్ వచ్చేసి ఈ యొక్క బుష్ అనేది కొత్త చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క బుష్ అనేది పాత జరిగింది కాబట్టి మనం బుష్ తీసుకుంటే ఈ యొక్క బోల్ట్ అనేది ఇందులోనే వస్తుంది. ఓకే, చూసారా సెట్టింగ్ ఎలా అయింది అనేది, బుష్ మంచిగానే ఉంది. ఓకే, ఎదరు ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు వెనక చేద్దాం. రైట్, నెక్స్ట్ వచ్చేసి వెనక సెట్ అయిపోయింది. ఇప్పుడు క్లచ్ ఒకసారి ఫిట్ చేసి చూద్దాం. ఓకే, ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఈ యొక్క క్లచ్ వరకు మనం గ్రీజ్ పెడదాం. గ్రీజ్ పెడితే స్మూత్ ఇంకా ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట గ్రీజ్ పెట్టడం వల్ల.
ఓకే, ఇప్పుడు ఒకసారి క్లచ్ చూడండి, చూసారా ఎంత ఫ్రీగా ఉందో. మనం ఒక ఏళ్ళతో మన రెండేళ్ళతో చెప్పింది కాదు, ఒక ఏళ్ళతోనే, ఓన్లీ ఒక ఏళ్ళతోనే ప్రెస్ అవుతుంది అనమాట. చూసారుగా ఈ యొక్క క్లచ్ అవుటర్ అనేది ఎంత మంచిగా ఉంది అనేది. ఒరిజినల్ అవుటర్ ఎప్పుడైనా కానీ. ఓకే, ఒక రెండేళ్ళతోనే అంటే ఒక ఏళ్ళతోనే క్లచ్ అనేది ఫ్రీగా వస్తుంది అనమాట. క్లచ్ అవుటర్ యొక్క పనితనం అది. నేను ఎప్పుడైనా ఒక అవుటర్ అనేది చెక్ చేయకుండా వేరే బండ్లకి అన్ని బండ్లకి వేయను. ఒక అవుటర్ ఫస్ట్ తెచ్చి ఈ యొక్క అవుటర్ అనేది మన కొన్ని మన తెలిసిన మనకేసి బాగుందంటేనే
ఇలాంటి మరిన్ని తెచ్చి అందరి బండ్లు కూడా వేపిస్తాను అనమాట.
ఓకే, ఈ యొక్క క్లచ్ చూసారు ఎంత మెత్తగా ఉంది అనేది. ఈ యొక్క అవుటర్ వేయడం వల్ల నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ యొక్క బండి అనేది క్లచ్ స్మూత్ ఉండటం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క బండి ఈ యొక్క క్లచ్ స్మూత్ ఉండటం వల్ల ఏంటంటే క్లచ్ ప్లేట్లలో మనం క్లచ్ ప్లేట్ వేసినప్పుడు కొన్ని బండ్లు ఏంటంటే దూకుతాయి కదా, అంటే మూవ్మెంట్ ఎక్కువ వస్తాయి కదా. ఈ యొక్క బండి కూడా ఏంటంటే ఈ యొక్క క్లచ్ అవుటర్ వేయడం వల్ల మనం మూవ్మెంట్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క క్లచ్ అవర్లు మామూలు అవర్లు ఏంటంటే మనం ఈ యొక్క క్లచ్ లోపల మట్టి ఉండటం వల్ల లేదా ఈ యొక్క రబ్బర్ అనేది వేడికి కరిగిపోవడం వల్ల ఏమైందంటే క్లచ్ అనేది కొద్దిగా ఆటుకుని మనం ఇక్కడ వదిలినా ఒక కొద్ది సెకండ్స్కి అక్కడ వెళ్ళిపోద్ది కాబట్టి అప్పుడు ఏమైందంటే కొద్ది చిన్నగా మూమెంట్ అనేది ఇస్తుంది అనమాట. దీనికి ఏంటంటే అవట్లో స్పెషల్ ఏంటంటే క్లచ్ ఇట్లా వదలడం కూడా స్మూత్గా ఉంది కాబట్టి వైరు వదలడం ఏమైందంటే ఇక్కడ వదిలిన సెకండ్లోనే అక్కడ వదులుతుంది కాబట్టి బండి అనేది ఈ యొక్క క్లచ్ మీద ఎఫెక్ట్ ఇట్లా పడి ఎమ్మటి ఇట్లా ఈ యొక్క బెల్ మీద ఎఫెక్ట్ పడింది కాబట్టి క్లచ్ వదలడంలోనే ఇలా అని మూమెంట్ వస్తుంది అనమాట. అంటే ఈ యొక్క ఊప్నెస్ వస్తుంది అనమాట. ఇది ఒకటి అబ్జర్వ్ చేసిన తర్వాత వచ్చేసి ఈ యొక్క అవుటర్ ఏంటంటే మామూలు సాధారణ అవుటర్తో పోల్చుకుంటే ఈ యొక్క అవుటర్ అనేది లైఫ్ టైం కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. నాకు తెలిసిన మట్టుకైతే కరెక్ట్ తోలుకుంటే 1 year కంపల్సరీగా ఉంటుంది ఈ యొక్క అవుటర్ అనేది. ఓకే, ఈ యొక్క అవుటర్ అనేది మీ బండికి వేయించాలనుకుంటే మాత్రం నేను ఈ యొక్క వీడియోలో నేను మీకు చూపించాను కదా ఈ యొక్క అవుటర్ అనేది ఎంత స్మూత్గా ఉందని. ఈ యొక్క విన్నర్ అనేది మధ్యలో వైర్ అనేది మీరు ఈ యొక్క నేను చూపించే ఈ యొక్క ఫోటోను మాత్రం ఈ యొక్క సెకండ్స్లో ఈ కొద్ది సెకండ్స్లో ఈ యొక్క స్క్రీన్ షాట్ తీసి ఈ యొక్క వైర్ అనేది ఎలా ఉండాలి స్మూత్నెస్ అని చెప్పేసి ఫోటో తీసుకొని మీరు చూపించండి. మీ సర్కిల్లో ఉన్న ఆటోమొబైల్కి వాళ్ళు ఈ యొక్క వైర్ యొక్క స్మూత్నెస్ బట్టి ఎలా ఉంటే ఇస్తారు. ఓకే, మీ యొక్క బండికి ఈ యొక్క అవుటర్ అనేది తీసుకుపోయి వేసుకోవచ్చు. నెక్స్ట్ త్వరలో ఏంటంటే ఈ యొక్క అవుటర్ గురించి నేను పూర్తి డీటెయిల్స్ తెలుసుకొని ఈ యొక్క అవుటర్ యొక్క నేమ్తో సహా మొత్తం కూడా త్వరలో మెన్షన్ చేస్తాను అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.